మనకి చందమామ కథలు చెప్పేవాళ్ళు కదా. చచ్చిపోయిన ఎలుకని పారేస్తుంటే ఎందుకురా పారేస్తున్నావు అంటే ఒకడన్నట్టు ఈ ఎలికని పెట్టుకుంటే కోట్లు సంపాదించవచ్చు అన్నట్ట చందమామ కథ.
హుహు.
ఒక వ్యాపారస్తుడు ఎలిక చచ్చిపోయింది ఆ ఎలికని నాకు ఇప్పించండి కోట్లు సంపాదించవచ్చు అన్నట్ట.
అవును. ఆ! పెట్టుకుంటే కోట్లు.
వాడు ఆశ్చర్యపోయాట, ఇచ్చాట.
హ్మ్.
ఆ ఎలికని తీసుకెళ్ళి ఒక ఇంట్లో పిల్లికి పెట్టాట. ఇక పిల్లి ఏదో ఉంటే పిల్లికి పెట్టాట కింద.
హ్మ్.
వాడు ఇన్ని శనగలు ఇచ్చాట,
హ్మ్.
అన్ని శనగలు ఇచ్చాట వాడు.
హ్మ్.
ఆ శనగలు సాతాళించి కట్టెలు కొట్టుకుని ఎండలో వస్తూ ఉంటారు కదా, వాడి అక్కడ పెట్టి కూర్చున్నట్ట.
హ్మ్. హ్మ్.
తలో నాలుగు గింజలు పెట్టి తలో గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చాట.
హ్మ్.
ఒంటి గంటకి ఇస్తుంటే వాళ్ళకి చాలా ఆనందం వేసిందిట.
అవును.
అట్టా ఒక నెల రోజులు పెట్టాట. ఇంకా మళ్ళీ వచ్చాట, ఓ తలో కట్టే ఇచ్చారట వాళ్ళు వెడుతూ వెడుతూ ఊరికే తింటాం అందుకని.
హ్మ్.
ఆ కట్టెలు నాలుగు అమ్మి ఆ డబ్బుతో మళ్ళీ ఇంకా నాలుగు శనగలు కొని ఇట్లా ఒక నెలలు అలవాటు చేశారట.
ఆ!
ఆ తర్వాత డబ్బుకి కొద్ది కొద్దిగా డబ్బులకి వ్యాపారంలో పడితే పైకి వస్తాడు కదా, వచ్చాడు, షాప్ పెట్టుకున్నాడు.
హ్మ్. కొద్దిగా డబ్బులు.
ఇది అయిపోయి ఓ రోజున ఒక బంగారపు ఎలికని చేయించి తీసుకెళ్ళి ఆ షావుకారికి ఇచ్చాడట. అసలు ఆ షావుకారు చచ్చిన ఎలికని ఎప్పుడో మర్చిపోయాడు.
హుహు. హ్మ్.
ఇదేమిటి అంటే మీరు వాళ్ళ ఎలికని నేను తీసుకెళ్ళాను, ఇది ఇది కదన్నట్ట.
హ్మ్.
వాడి యొక్క నైపుణ్యం చూసి కూతుర్నిచ్చి పెళ్లి చేశాట.
<chuckles> అబ్బో!
అయ్యే ఆ రోజు చందమామ కదే.
హ్మ్.
ఆ రోజు చందమామ నేను చెప్పే మన యొక్క నైపుణ్యం అది ప్రతి దాంట్లోనూ పైకి రావచ్చు.
అవును. అవును.
ప్రతి దాంట్లోనికి ప్రతి దానికి దారుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఆధ్యాత్మికత చాలా ఉంది.
అవును.
రథం మన బుద్ధి ఆధ్యాత్మికం వైపు వెళ్ళదు,
అవునవును. అవును.
యూట్యూబ్లోకి వెళ్తుంది. ఇంకా దరిద్రంగా ఇప్పుడు అన్నీ ఎంత దరిద్రంగా ఉండాలో అంత గొప్పవి ఉన్నాయి.
అవును.
మన దృష్టి ఎప్పుడు నేల మీదకే వెళ్తుంది తప్పిస్తే ఆకాశం వైపు వెళ్ళదు.
అంతే గదా!
అంతే, ఏం చేస్తాం, మన జాతకం అదే.
అవును.